దేవిదాసులు వారెక్కడ?
నీవెందుకు అడుగుతున్నా?
నీవెవరు అది అడగడానికి?
నేనా? నీవెవరి కొరకు వచ్చితివో వారి శిష్యులలో ప్రథముడను.
ఓహో, ఏమన్నావు? మీ గురువు మా ఆస్థాన పండితులకు సుంకం చెల్లించవలెను.
పండితునకు సుంకమా? అదేమిటయ్యా?
ఆస్థాన పండితులు సకల పండితులను గెలుపొందినట్టు వారు, మహామేధావులు. అందుచేత విద్యాలయాలను స్థాపించి విద్య గడపదలుచు సకల పండితవర్యులు మా పండితులకు సుంకం చెల్లించవలెను.
ఓహో, విద్యకు సుంకాలా? రాజ్యాన్నేలు మహారాజుకు సుంకం చెల్లిస్తున్నాము కదా, విద్యాధికుడవు పండితునకు సుంకం అవసరమా?
అవును,
సుంకం ఇవ్వనంటే?
ప్రతిభావంతులు ఎవరైనను మా ఆస్థానమునకు వచ్చి మా పండితుల్ని సర్వ విద్యలందు ఓడించవలెను.
ఓడించితే?
వారు మా ఆస్థాన పండితులుగా రాజ్యసభలో పదవినందవచ్చు.
సరే, ఉదయాననే మేము ఆ రాజ్యసభకు వస్తాం, మీ ఆస్థాన పండితుని ఓడిస్తాం.
<laughs> నీవా మా ఆస్థాన పండితుని ఎదిరించి సిద్ధపడుతున్నది?
అవును, నా గురువరులతోటి సభామధ్యంలో పోటీ చేయుటకు మీ ఆస్థాన పండితునకు ఎంత సాహసమున్నది? వారిని ముందు నా మీద గెలువమను.
కుమారా, ఆస్థాన పండితుని అవమానించరాదు, అది మహారాజునే అవమానించినట్లగును.
గురుదేవా, తమరు కొలుచు దేవి మీద ఆన, నాకు అనుజ్ఞ ఇవ్వండి. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
పోటీకి ఎప్పుడు వస్తారు?
ఉదయాన రాజ్యసభకే.